అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లిలో టీడీపీలో అంతర్గత విభేదాలు రోజురోజుకి ముదురుతున్నాయి. జిల్లా ఇన్ఛార్జి విషయంలో మంత్రి బీసీ జనార్దన్ ఎదుటే తెలుగు తమ్ముళ్లు ఘర్షణకు దిగారు. వైసీపీ నుంచి వచ్చిన వారికే పట్టం కడుతూ తమకు గాలికి వదిలేస్తున్నారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. అయితే ఇన్ఛార్జి వ్యవహారానికి అధిష్టానం త్వరలోనే ఫుల్ స్టాప్ పెడుతుందని మంత్రి తెలిపారు. మంత్రి లోకేష్ తంబళ్లపల్లి పంచాయతీ తేల్చేందుకు సిద్ధంగా ఉన్నారని అన్నారు. సరైన నాయకుని ఇన్ఛార్జిగా ప్రకటించబోతున్నామని మంత్రి బీసీ జనార్దన్ తెలిపారు.
మంచి లాభం కాదు తెలుసా నీకు? 98,233 రూపాయలది నువ్వు కేవలం కడుతున్నది 12,279 రూపాయలు. అంటే 90% నీకు సబ్సిడీ వస్తా ఉంది. డబ్బు కూడా అనేది తీసాము పెట్టుకొని పోతుండాలా?
Sir okay.
Sir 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 sir
మన రోడ్లు భవనాల శాఖ మంత్రులు చెక్కును అందజేస్తున్నారు. 1,88,408 మంది రైతులకు గాను 126 లక్షలు మనకు అకౌంట్లలో జమ చేయబడింది. అందులో ముఖ్యంగా మన తంబళ్లపల్లి నియోజకవర్గంకి వస్తే దాదాపు 25% రైతులు మన తంబళ్లపల్లి నియోజకవర్గం నుంచి ఉన్నారు. 44,867 మంది రైతులకు గాను.
ఇవ్వాలా ప్లీజ్? మీకు అన్నీ తెలుసు, కొద్దిగా కోఆపరేట్ చేయండి ప్లీజ్.
తెలియజేసుకుంటా ఉన్నాను. ఏదైతే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సూపర్ 6 పథకాలలో ఒక భాగమైనటువంటి అన్నదాత సుఖీభవ రెండో విడత కార్యక్రమాన్ని కూడా ఈరోజు దిగ్విజయంగా అటు కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి 6,000, మనం ఇస్తున్నటువంటి 14,000 ఇచ్చిన మాట ప్రకారం ఈ రోజు అందరికీ కూడా రెండో విడత కూడా ఇప్పటికీ 14,000 రూపాయలు జమ చేయడం జరిగింది.
అదేవిధంగా ఎన్నికలకు ముందు మేనిఫెస్టోలో ఏదైతే పెట్టామో పెట్టినటువంటి సూపర్ 6 పథకాలలో మొట్టమొదటగా ఇచ్చినటువంటిది 3,000 4,000 చేయడము, అదేవిధంగా ఉచిత సిలిండర్లు ఇవ్వడము, అదేవిధంగా స్త్రీ శక్తికి వారికి కూడా బస్సు సౌకర్యం కల్పించడము, ప్రతి కార్యక్రమాన్ని కూడా దిగ్విజయంగా ఈరోజు మనం నెరవేరుస్తా ఉన్నాము. అదేవిధంగా రాష్ట్రంలో అరాచక పాలన ఆ రోజు చేస్తే ఈ రోజు రైతు పక్షపాతిగా మనమందరం కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ప్రతి మాటను నిలబెట్టుకుంటా ఉంది కూటమి ప్రభుత్వం. మొన్ననే చూశాము, గతంలో పరిశ్రమలన్నీ కూడా రాకుండా పారిపోతే ఈ రోజు సిఐఐ సదస్సులో విశాఖపట్నంలో 13 లక్షల కోట్ల రూపాయల వరకు పెట్టుబడులంతా కూడా దేశ విదేశాల నుంచి ప్రతి ఒక్కరు కూడా ఆంధ్రప్రదేశ్ లో పెట్టడానికి వస్తా ఉన్నాయి. అదేవిధంగా దాదాపుగా ఆ రోజు మన యువ నాయకుడు లోకేష్ బాబు గారు పాదయాత్రలో 20 లక్షల ఉద్యోగాలు చదువుకున్న వాళ్ళ పిల్లల కోసం అని చెప్పి ఆ రోజు మాట ఇచ్చారు. వారి కోసం ఈ రోజు మన నారా లోకేష్ బాబు గారు కూడా ప్రతి క్షణము పరిశ్రమలను ఏ విధంగా తీసుకురావాలి, ఆ పరిశ్రమలందరినీ కూడా తీసుకొచ్చి ఉద్యోగ అవకాశాలు కల్పించాలని చెప్పి లోకేష్ బాబు గారు కూడా ప్రతిరోజు కష్టపడతా ఉన్నారు. ఏదైతే పరిశ్రమలకు గ్యారంటీగా ఇవ్వాలి, గత ప్రభుత్వం చేసిన పాపాలతో భయాందోళనతో పరిశ్రమలు కూడా పారిపోతే ఈ రోజు కొత్తగా మన గౌరవ ముఖ్యమంత్రి గారు కూటమి ప్రభుత్వం ఏదైతే పరిశ్రమలు పెట్టినటువంటి ఇన్సెంటివ్స్ ఏవైతే ఉన్నాయో ఆ ఇన్సెంటివ్స్ కూడా ఎస్క్రో అకౌంట్లో పెడతాము, ఇచ్చిన మాట మీద ఈ ప్రభుత్వం ఉంటుందని కూడా మనం ఇవ్వడం జరిగింది. ఈరోజు సంక్షేమం, అభివృద్ధి, వ్యవసాయం ప్రతి ఒక్క దాన్ని కూడా ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. ఇందాక అనేక విషయాలు గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా చెప్పారు, మీరు విన్నారు. ప్రధానమంత్రి గారు చెప్పారు, రైతు కోసం ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఎందుకు చేస్తా ఉంది, రైతు బాగుంటే రాష్ట్రం బాగుంటుంది, రాష్ట్రం బాగుంటే దేశం బాగుంటుందని ఈ రోజు ప్రభుత్వం, మన కూటమి ప్రభుత్వం తీసుకొని వస్తా ఉంది. అదేవిధంగా ఈ రోజు ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ రోడ్లు కానీ గత పాలకులు చేసినటువంటి పాపాలలో ఎన్నో ఇబ్బందులు ఉన్నాయి. నా శాఖకు సంబంధించిన రోడ్లు కూడా గుంతలు లేని రోడ్లుగా చేయాలని ప్రభుత్వం వచ్చిన వెంటనే 1050 కోట్లతో రాష్ట్రంలో కూడా మేము రోడ్లన్నింటినీ కూడా మరమ్మతులు చేసి ఆ రోజు మేము రిపేర్ చేసుకుని గుంతలు లేని రాష్ట్రంగా చేయడం జరిగింది. మొన్న వర్షాల కారణంగా కొన్ని రోడ్లు మళ్ళీ దెబ్బతిన్నాయి, ఇంకా కొత్త రోడ్లు వేయాల్సిన అవసరం ఉంది. ఇప్పటికే ఒక్కొక్క నియోజకవర్గానికి 14 నుంచి 16 కోట్ల రూపాయలు ప్రతి నియోజకవర్గానికి కూడా ఇవ్వడం జరిగింది. వాటన్నిటిని కూడా తొందరలోనే ఇప్పుడు టెండర్లు పిలిచాము. వర్షాకాలం అయిపోయింది కాబట్టి ఆ వర్కులన్నీ కూడా మొదలు పెడతామని తెలియజేస్తా ఉన్నాము. ఈ రోజు మీరు చూస్తే ఈ యొక్క జిల్లాలో రాయచోటికి వచ్చేసి 26 కోట్ల రూపాయలు, రాజంపేటకు 14 కోట్ల 37, కోడూరుకు 16 కోట్ల 50 లక్షలు, మదనపల్లికి 13,67,00,000, పీలేరుకు 25.95 25,95,00,000, ఒక్క తంబళ్లపల్లికి 30,11,000, మొత్తం 126,60,00,000 రూపాయలు ఈరోజు రైతుల ఖాతాలలో జమ వేయబడడం జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు కూటమి ప్రభుత్వం తీసుకున్న ప్రతి నిర్ణయం ప్రజల కోసం తీసుకున్నాము. ఇది ప్రజా ప్రభుత్వం, పేద ప్రజల పక్షపాతి ప్రభుత్వం. ఈ ప్రభుత్వం 25 కూటమి ప్రభుత్వం ఎందుకు ఇంత మనకు ఇచ్చినటువంటి మెజార్టీని గుర్తుపెట్టుకున్నాం. ప్రజలు ఆశీర్వదించారు. ఆ ప్రజల యొక్క ఉన్న బాగోగులు చూడవలసిన బాధ్యత మన మీద ఉంది. ఆ బాధ్యతలో భాగంగానే ఈ రోజు మన ముఖ్యమంత్రి గారు కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పి తెలియజేస్తూ, ఇంత ఆలస్యమైన ఇంతమంది ఈ కార్యక్రమంలో ఉన్నందుకు మీకు అందరికీ మరొక్కసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.